నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం అండి. వృషభ రాశి వారికి ఈ 2025 డిసెంబర్ 19వ తేదీ శుక్రవారం రోజున వృషభ రాశి ఫలాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి విషయాలు అన్నిటినీ కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అన్ని అంశాలు మీకైతే చాలా పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే 12 రాశులలో రెండవ రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక వృషభ రాశి వ్యక్తులకి మీరు అనుకోకుండా రేపటి రోజున ఆకస్మిక శుభవార్త ఒకటి వింటారు. ఇక ఈ రాశి వ్యక్తులకు మీరు చేయాలి అనుకునే ప్రతి పని కూడా సమయానికే పూర్తి చేసుకోగలుగుతారు. అలాగే ఎన్ని ఆటంకాలు మీకు ఎదురైనా కానీ మీ పనులను మీరు అయితే విజయవంతంగా పూర్తి చేస్తారు. ఇక ఉద్యోగస్తులకు ఇప్పుడు మంచి రోజుగా ఉండబోతూ ఉంది అనే చెప్పుకోవాలి. మీ పై అధికారుల నుంచి మంచి ప్రోత్సాహం అనేది పొందుతారు. మీరు ఎవరితో మాట్లాడినా కానీ తక్కువగా మాట్లాడాలి. ఎందుకంటే దాని వలన మీకు సమయం అనేది వృధా అయ్యేటటువంటి అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. కాబట్టి మీ టైం అనేది ఎట్టి పరిస్థితుల్లో వేస్ట్ చేసుకోకూడదు. భార్యాభర్తల మధ్య ఉండే చిన్న చిన్న గొడవలు అయితే తొలగిపోతాయి. మీ దాంపత్య జీవితం ఇప్పుడు అద్భుతంగా సాగుతుంది. మీరు మీ జీవిత భాగస్వామి మాటలకు విలువ ఇవ్వడం ద్వారా మీ బంధం మరింత బలపడుతుంది. అదేవిధంగా వృషభ రాశి వ్యక్తులకి కొత్తగా వివాహం అయినటువంటి దంపతులకు ఒక శుభవార్త మీరు వింటారు, ఆనందానికి గురవుతారు. వ్యాపారస్తులకు వ్యాపార వ్యవహారాలలో అనుకూలమైన పరిస్థితి అనేది ఏర్పడబోతోంది. వ్యాపారాలలో మీరు విజయం తప్పకుండా సాధిస్తారు. ఆరోగ్యపరంగా ఎటువంటి సమస్యలు అయితే ఉండవు. అలాగే మీరు పెద్ద వయస్సు వారికి చేయించే శస్త్రచికిత్సలు ఏవైనా ఉంటే అవి సక్సెస్ అవుతాయి. వివాహాలు కాని వారికి వివాహ ప్రయత్నాలలో చక్కటి ఫలితం అందుకుంటారు. ఇక ఈ వృషభ రాశి వ్యక్తులు తమ ఫ్యూచర్ కోసం అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపారం కోసం మీరు చేసే ఆలోచనలు ఈ సమయంలో తప్పక నెరవేరుతాయి. ముఖ్యంగా వృషభ రాశి వ్యక్తులకి కొత్త వ్యక్తులు పరిచయం కాబోతూ ఉన్నారు. కెరియర్ పరంగా మీకు ఇది ఎంతో మంచి మేలుని కలిగింపజేస్తోంది. అదేవిధంగా మీరు చేసిన పనుల నుండి మీకు రావాల్సిన డబ్బులు అలాగే గతంలో ఆగిపోయిన డబ్బులు ఈ సమయంలో మీ చేతికి అందబోతూ ఉన్నాయి. మీ యొక్క ఆర్థిక స్థితి ఇప్పుడు అద్భుతంగా మారబోతోంది. వృషభ రాశి వ్యక్తులకి మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూలవంతమైన శుభ పరిణామాలు మరిన్ని పొందటానికి లలిత సహస్రనామ పారాయణ చేయడం చాలా మంచిది. అదేవిధంగా మీరు కుదిరితే అమ్మవారి ఆలయంలో కుంకుమార్చన చేయిస్తే మీకు తప్పక మీ కోరికలు నెరవేరుతాయి. రేపటి రోజున వృషభ రాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.